సాయినాథాయ నమః. వచ్చే నెల 10వ తేదీ గురు పౌర్ణమి. గురు పౌర్ణమి ఉత్సవాలు మనకి 9వ తేదీ మరియు 10వ తేదీ 2 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. 9వ తేదీ ఉదయం 9 గంటలకి విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనం, పరిషత్, వృక్షత్రయం, ఋత్వికరణ, కలస మండపరచన ఇవన్నీ కూడా జరుగుతాయి. సాయంకాలం 5:30కి అష్టోత్తర శత కలస మండపార్చన అనంతరం భక్తి సంగీత విభావరి జరుగుతుంది. మరుసటి రోజు ఉదయం 6 గంటలకి బాబాగారి కాగడాహారతి, 7 గంటల నుంచి 9 గంటల వరకు ప్రధానమూర్తికి మన స్వహస్తాలతో క్షీరాభిషేకం అనేటువంటిది జరుగుతుంది. 9:30 నుంచి 108 కలసలు ఇక్కడ మండపం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకున్నాం కదా, ఆ కలసలతోని బాబా గారికి అభిషేకం అనేటువంటిది జరుగుతుంది. 10 గంటల 30 నిమిషాలకు పూజ్య గురుదేవులు మన దేవాలయ ఆధ్యాత్మిక సలహాదారులు అయినటువంటి భాస్కర్ భట్ల శ్రీరామ శర్మ గురువర్యులకు గురు పూజ అనేటువంటిది జరుగుతుంది. 11:30కు బాబావారి అలంకరణానంతరం దర్శనం, 12 గంటలకు మధ్యాహ్న హారతి, 12:30కు మహా అన్న భోగ నివేదన, తదుపరి అన్నప్రసాదం అనేటువంటిది భక్తులందరికీ అందించడం జరుగుతుంది. సాయంకాలం 5 గంటలకు బాబావారి రథోత్సవం, తిరువీధి ఉత్సవం జరుగుతుంది. రాత్రి 9 గంటలకు బాబావారి పవళింపు సేవ, సేజ్ హారతితో గురు పౌర్ణమి ఉత్సవాలు అనేటువంటివి ముగుస్తాయి.